మనకి నిన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం రిలయబుల్ సోర్స్ ప్రకారం ఒక వ్యక్తి ఇట్లా గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాను ఇన్ఫర్మేషన్ రాగా ఎన్టీఆర్ స్ట్రాట్యూ దగ్గర వెహికల్ చెక్కింగ్ చేస్తున్న క్రమంలో ఇకో స్పోర్ట్స్ బ్లాక్ వెహికల్ చెక్ చేయగా దాంట్లో ఒక ఎండిపోయిన గాంజా బ్యాగ్స్ ప్లాస్టిక్ బ్యాగ్స్లో మూట కట్టుకొని అతనితో పాటు అతను చెక్ చేస్తే దానిలో ఉన్నాయి ఆ క్యాండిడేట్ పిలిచి అంటే పక్క తీసుకుని ఎంక్వరీ చేయగా అతని పేరు ఇప్పుడు చార్గొండ ప్రకాష్ నా పేరు అని చెప్పాడు అతనితో పాటు ఇంకొక అతను కూడా ఉన్నాడు సుమంత మీకు ఇద్దరు ఫ్రెండ్స్ ఒక ఐదు ఆరు సంవత్సరాలు వచ్చి ఈ ప్రకాష్ అనేటువంటి అతనికి సొంత ఊరు అమరావతి అమరాబాద్ మండలం వటవర్లపల్లి విలేజ్ అవుతుంది ఇతనికి అక్కడ కొంత ల్యాండ్ ఉంటుంది ఆ ల్యాండ్లో ప్రపంచంలో ఈ గాంజాని పెట్టుకుని అక్కడ సాగు చేస్తూ చేశాడు దాన్ని మళ్ళీ హైదరాబాద్ తీసుకొచ్చి ఈ ఫ్రెండ్ ద్వారా ఇద్దరు కలిసిపోయి డిస్పోజ్ చేయడం కోసమని తీసుకెళ్తున్న క్రమంలో ఆ ఇన్ఫర్మేషన్ మీద వాడిని పట్టుకోవడం జరిగింది అదే క్రమంలో వీళ్ళ దగ్గర ఉన్న గాంజాని ఇంకొక వ్యక్తి భార్గవరామ్ అని అతనికి అమ్మటం కోసం కూడా అమ్మటం జరిగింది అతని పరార్లు ప్రస్తుతం అతను కూడా పికప్ చేసి అతని దగ్గర కొంత ఒక కేజీ రెండు కేజీలు మొత్తం అమ్మినట్టుకి వెళ్ళి చెప్తున్నాడు వాళ్ళు కూడా అదుపులో తీసుకొని అది కూడా రికవర్ చేస్తాం ఇప్పుడు ఎవరైతే ఈ గాంజా సాగు చేస్తే అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళని పట్టుకోవడం జరిగింది ఈరోజు రద్దు చూపి కోర్టులో ప్రోటెక్ట్ చేస్తాం ఈ ఈ యొక్క ప్రాసెస్ అంటే ఈ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం వీళ్ళని అరెస్ట్ చేయడంలో మా సిఐ రాజశేఖర్ సురపేట టౌన్ సిఐ రాజశేఖర్ వాళ్ళ సిసిఐ సిబ్బంది ఎస్ఐ రవీందర్ అంతా కూడా బాగా తర్వాత ఐడి పార్టీ ఎంపీ కరుణాకర్ కరుణాకర్ కృష్ణ వీళ్ళంతా కూడా బాగా వర్క్ చేసి పట్టుకోవడం జరిగింది వాళ్ళకి తగిన విధంగా వాళ్ళు కృష్ణ సుమారు ఎన్ని కేజీలుంటాయి సార్ ఒక ట్వంటీ ఫైవ్ కేజీ